మా బాబుకి పొట్ట బాణలాగా ఎదరికి తన్నుకొస్తుంది డాక్టర్ గారు అని చాలా మంది చెప్తుంటారు. కాళ్ళు చేతులు అన్ని సన్నగానే ఉంటాయి కానీ పొట్ట మాత్రం ఎత్తుగా ఉంటుంది. మా బాబుకి పాపకి ఇదేమైనా తేడా అని అడుగుతుంటారు. దీన్నే ఇంగ్లీష్ లో పాట్ బెల్లి అంటారు. ఇది నార్మలేనా? అవునండి. సంవత్సరం నుంచి నాలుగేళ్ల పిల్లల్లో పొట్ట కొంతమందికి ఇలా ఎత్తుగా ఉబ్బెత్తుగా ఉండి కాళ్ళు చేతులు మామూలుగానే ఉంటాయి. వీళ్ళు మనుషులు లావుగా ఉండరు, కానీ పొట్ట మాత్రం బాగా ఎత్తుగా ఉంటుంది. ఎస్పెషల్లీ ఫుడ్ తిన్నాక పొట్ట ఇంకా ఎత్తుగా కనబడుతుంది. సో ఇది చూసి చాలా మంది కంగారు పడుతుంటారు. దీనికి రెండు కారణాలు. మొదటిది, ఈ పిల్లల్లో నాలుగేళ్ల వయసు వచ్చేదాకా అబ్డామినల్ మజిల్స్ అంటే మనకి యాప్స్ అంటారు కదా, ఈ యాప్స్ డెవలప్ అవ్వవు గట్టిగా. డెవలప్ అవ్వకపోవడం వల్ల ఇంటెస్టైన్స్ అంటే పేగులన్నీ అలా ఫ్రీగా ఉంటాయి, అందుకని ఇలా పొట్టెత్తుగా ఉంటుంది. రెండోది ఏంటంటే లంబార్ లార్డోసిస్ అంటారు. అంటే నడుము వెనకాల కొంచెం గొయ్యిలాగా లోతుగా ఉంటుంది ఈ వయసులో, అంటే స్పైన్ కర్వేచర్ అలా ఉంటుంది అనమాట. నాలుగు నుంచి ఐదేళ్ళు నిండిన తర్వాత ఈ మజిల్స్ గట్టిపడతాయి మరియు ఈ స్పైన్ కర్వేచర్ కూడా పోతుంది. ఐదేళ్ళు నిండిన తర్వాత పిల్లలు మళ్ళీ నిటారుగా స్ట్రైట్ గా ఉంటారు, పొట్ట లోపలికి వెళ్ళిపోతుంది. కంగారు పడద్దు. అస్సలు భయపడక్కర్లేదా అంటే రెండు విషయాలు మాత్రం గుర్తుపెట్టుకోవాలి. కొంతమందికి థైరాయిడ్ ప్రాబ్లమ్స్ లేదా విటమిన్ డి కాల్షియం డెఫిషియన్సీస్ ఉన్న వాళ్ళలో కానీ, లేదా కాన్స్టిపేషన్ అంటే మోషన్ రెగ్యులర్ గా వెళ్ళని పిల్లల్లో కానీ ఇది ఉండొచ్చు. సో డెఫినెట్ గా మీ డాక్టర్ గారిని అడిగి ప్రాబ్లం ఉందో లేదో కనుక్కోండి. ఏ ప్రాబ్లం లేదని చెప్తే ధైర్యంగా ఉండండి. ఐదేళ్ళు నిండిన తర్వాత సెట్ అయిపోతారు. Thank you.